పుదీనా మనం రోజు కూరలలో వాడుకునే పుదీనాలో ఎన్నో గొప్ప గొప్ప ఔషధ గుణాలు ఉన్నాయని చెబితే ఆశ్చర్యం కలగవచ్చు. కానీ ఇది పచ్చి నిజం. పుదీనా రూపగుణ ధర్మాలు. మన దేశవాళీ పుదీనా మొక్కలు కొద్దిగా తీపి రుచితో కూడి వాడగానే వేడి చేసి వెంటనే చల్లారుస్తాయి. దీని చూర్ణం కానీ కషాయం కానీ ఆహారాన్ని బాగా జీర్ణం చేస్తాయి. పొట్టలోని అధిక కఫాన్ని, వాతాన్ని తొలగించి పొట్టకు బలం కలిగిస్తాయి. మందాగ్నిని, వాంతిని, అపస్మారాన్ని, తెరలు తెరలుగా వచ్చే కడుపు నొప్పిని, పాండురోగాన్ని పోగొడతాయి. ఊడిన తల వెంట్రుకలు మరలా మొలుచుటకు పచ్చి పుదీనాను కడిగి నీడలో ఆరబెట్టాలి. బాగా ఎండిన తరువాత దంచి పొడి చేసి నిలువ చేసుకోవాలి. రోజు తగినంత పొడిని మంచినీటితో మెత్తగా నూరి వెంట్రుకలు పోయిన చోట రాత్రి రుద్ది ఉదయం కడుగుతూ ఉంటే క్రమంగా ఉన్న వెంట్రుకలు ఊడకుండా గట్టిపడటమే కాకుండా అంతకుముందు పోయిన వెంట్రుకలు కూడా మరలా తిరిగి పుట్టుకొస్తాయి. పుదీనా ఆకులను ఆరబెట్టి ఎండిన తరువాత బట్టల మధ్యలలో కొన్ని ఆకులను ఉంచుతూ ఉంటే ఆ బట్టలకు పురుగు పట్టదు.